దశ మహా విద్యలు వివరణ. ఈ భూమి మీద చాలా నీళ్లు ఉన్నాయి, కానీ ప్రాంతాన్ని బట్టి నీళ్లు యొక్క పేర్లు కూడా గంగా, యమున, సరస్వతి, కావేరి ఇలా ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అలానే అమ్మవారికి ఎన్ని రూపాలు ఉన్న మూలం మాత్రం ఆదిపరాశక్తి మాత్రమే. మన పూర్వజన్మ కర్మల వలన మన జాతకంలో తొమ్మిది గ్రహాలు ఆయా స్థానాల్లో స్థుతి చెందుతాయి. ప్రతి గ్రహానికి అధిదేవత ఉంటారు. కాబట్టి జాతక ప్రకారం ఏ శక్తి యొక్క అమ్మవారి ప్రాప్తిస్తే, అమ్మవారిని మనం ప్రార్థిస్తే సిద్ధి పొంది కోరికలు, మన యొక్క కోరిన కోరికలు తీరుతాయి. జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. దశ మహావిద్యలు ఉపాసన చేసిన వారికి జ్ఞానం, వివేకం, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలుసుకునే శక్తి కూడా వస్తుంది. ఈ శక్తివంతమైన పది దశ మహావిద్యలు ప్రతిరోజు ఉపాసన చేసే కొన్ని ప్రత్యేకమైన శక్తులు లభిస్తాయి అని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఇప్పుడు ఈ దశ మహావిద్యల్లో ఏమిటి, వాటి పేర్లు తెలుసుకుందాం. కాళీమాత అనుగ్రహంతో ఇతర పేర్లు: ముండమాలిని లక్షణం మహావిద్య అన్నమాట. సిద్ధిరాత్రి భైరవం, మహాకాల గ్రహం శని. దశ మహావిద్యలలో మొదటి రూపం కాళి. మొదటిదేంటి? కాళీ, మండమాలిని, లక్షణం, మహావిద్య, సిద్ధిరాత్రి, భైరవం, మహాకాల, గ్రహం శని. ఇవి దశ మహావిద్యలు. దశ మహావిద్యల్లో మొదటి రూపం కాళి. దేవి శనిదోషం ఉన్నవాళ్ళు కాళీమాతను ఉపాసన చేస్తే శని దోషాలు పోయి కాళీమాత ఉపాసన చేసిన సాధకుడికి కాలం యొక్క శక్తి విలువ తెలుస్తాయి. అంతేకాకుండా కాలం మాత్రమే పుట్టుకకు మరియు మరణానికి కారణం అన్న భావన అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. కాళీమాతను ఉపాసించే సాధకుడికి కాలం వలన కలిగిన భయం, మరణం వలన కలిగే భయం, ఇంకే విధమైన భయాలు కూడా ఉన్నా అవన్నీ నశించిపోతాయి. కాళీమాత శని గ్రహం యొక్క ప్రభావాలను అదుపు చేస్తుంది. తన భక్తులకు ఎంతో తొందరగా అనుగ్రహిస్తుంది. కానీ ముందుగా తన భక్తులు ఎనలేని పరీక్షలు పెడుతుంది. అసాధ్యము అనుకున్న సుసాధ్యం చేస్తుంది కాళీమాత. కాళీమాత కృష్ణవర్ణంలో ఉండటం వల్ల దేవి కాళీ అనే పేరు వచ్చింది. అనేక సంవత్సరాలు కానీ ఫలించని సాధన మార్గం ద్వారా కొద్ది మాసాల్లో రోజుల్లోనే సాధించాలి అనుకుంటే కాళీ ఉపాసన చేస్తారు. కానీ కాళీ శక్తిని తమ శరీరంలోనికి ఆకర్షణ చేసుకునేటప్పుడు అగ్నితో సమానమైన మంటలన్నీ భయంకరమైన బాధని సాధకుడు అనుభవిస్తాడు. కాళీ అంటే నలుపు అనే అర్థం. ఆమె నివాసం శ్మశానం. కాళీ అంటే మరణం, కాలం అని కూడా అర్థం. దశ మహావిద్యలలో ఈమె ప్రధాన దేవతగా కొలుస్తారు. జ్ఞానశక్తి, క్రియాశక్తి, సృష్టి శక్తికి ఆదిమాతగా చెప్తారు. బాహ్యంగా ఈమె భయంకరంగా కనిపించినా ఈమె కరుణామూర్తి. ఎందరో మహాసాధువులు, సన్యాసులు కాళీమాతను సేవించి మోక్షాన్ని పొందారు. వారిలో మనందరకు సు సుపరిచితమైన శ్రీరామకృష్ణ పరమహంస ప్రముఖులు కాళీమాతను మొదట్లో దక్షిణ భైరవుడు కాళీమాతను పూజించి ఉపాసన చేసినందువల్ల ఈమె దక్షిణ కాళిక అని పిలువబడుతోంది. కాళీ యంత్రం, కాళీ మంత్రం. ఓ క్రీం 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 హ్రీం హ్రీం హూం హ్రోం హూం హూం దక్షిణ కాళికే. మళ్ళీ చెప్తాను. ఓ క్రీం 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 హ్రీం హ్రీం హూం హూం దక్షిణ కాళికే. క్రీం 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 హ్రీం హ్రీం హూం హూం స్వాహ. ఇప్పుడు కాళీ గాయత్రి. ఓం కాళికాయైన విద్మహే కాళికాయైన విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి. ఓం కాళికాయైన విద్మహే శ్మశానవాసిన్యై చ ధీమహి తన్నో అఘోర ప్రచోదయాత్. శ్రీ కాళీమాత క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఓం క్రీం క్రీం కాలభైరవాయ ఫట్ స్వాహ. ఓం క్రీం క్రీం హ్రీం హ్రీం హూం హూం కాలభైరవాయ ఫట్. ఓం హ్రీం శ్రీం శనైశ్చరాయ గ్రహ చక్రవర్తిన్యై క్లీం ఐ సహ స్వాహ. సర్వేజన సుఖినో భవంతు.